హాయ్, నేను doctor Susmitha, consultant pediatrician from Guntur. ఈరోజు పిల్లల్లో రెగ్యులర్గా వచ్చే నొప్పి గురించి మాట్లాడుకుందాం. growing pains అంటారు. అది మోకాలు కింద భాగం నుంచి కాలంతా సాయంత్రం అయ్యేటప్పటికల్లా పెయిన్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇది త్రీ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్లో యూజువల్గా రెగ్యులర్గా కంప్లైంట్ చేసే పెయిన్. బాగా నొప్పులుగా ఉన్నాయి, ఒత్తండి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళ చేత పెయిన్కి మసాజ్ చేయించుకుంటూ ఉంటారు. ఈ పెయిన్స్ ఎందువల్ల వస్తాయి, ఏం చేయాలి ఈ పెయిన్స్ వచ్చినప్పుడు, దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ పెయిన్స్ యూజువల్గా వచ్చేది లెగ్స్ రీజియన్లోనే ఎక్కువగా చెప్తారు. థైస్ దగ్గర చెప్పచ్చు, లేదా కాఫ్ మజిల్స్ దగ్గర కూడా చెప్పచ్చు. ఇలాగా పెయిన్స్ వాళ్ళు ఎక్కువగా ఫిజికల్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల వస్తాయి, ఎక్సెసివ్గా ఏదైనా యాక్టివిటీస్ ఓవర్గా చేయడం వల్ల కానీ, ఒక్కోసారి ర్యాపిడ్ గ్రోత్ వల్ల కూడా మీకు ఈ పెయిన్స్ రావచ్చు. ఈ పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు హాట్ కంప్రెషన్ లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే పెయిన్ మరీ టూ మచ్గా ఉంటే కాంబిఫ్లమ్ సిరప్ లాంటివి వేయచ్చు. మీరు ఈ పెయిన్స్ నార్మల్ growing pains అనేవి నార్మల్, అవి కాకుండా ఇంకా అదర్ కాజెస్ కూడా ఉంటాయి, అవన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి. సో పెయిన్ మరీ విపరీతంగా వస్తున్నాయి, రికరెంట్గా వస్తున్నాయి అంటే ఒకసారి పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేయండి. అవసరమైతే కాల్షియం సప్లిమెంట్స్ లాంటివి ఇస్తారు. ఇంకా లేదు అంటే ఏమన్నా వేరే డిసీజెస్ వల్ల ఈ నొప్పులు ఏమన్నా వస్తున్నాయా అనేది చూస్తారు.